Hello, welcome to our channel Vidya Prerana. దీంట్లోని మనకి మూడవ పాఠం వీర తెలంగాణ అనే పాఠం దాశరథి కృష్ణమాచార్య గారు రచించినటువంటి అద్భుతమైనటువంటి పాఠం. దీనిలో అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఏమిటంటే, దాశరథి గారి రచనా విధానాన్ని లేదా శైలిని వివరించండి అని. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. దానికి జవాబు, వీర తెలంగాణ పాఠ్యాంశాన్ని రచించిన కవి దాశరథి కృష్ణమాచార్యులు. ఈయన పెద్ద సాహిత్యవేత్త, అక్షరమనే ఆయుధంతో పోరాడిన తెలంగాణ వీరుడు. తెలంగాణలో ప్రజలకు జరిగే అన్యాయాలను ప్రత్యక్షంగా చూసి తెలంగాణ విముక్తికై కలం పట్టి ప్రజలను చైతన్యపరిచి ఎన్నో రచనలు చేశారు. అభ్యుదయ కవిగా తెలంగాణ పోరాటాన్ని చరిత్రకెక్కించాడు, భావితరాల వారికి అందించాడు. కలం అనే ఆయుధంతో అక్షరాలలో ఆవేశాన్ని, ఆలోచనలను నింపి స్వతంత్ర కాంక్ష రగిలించాడు. ప్రాచీనమైన పద్య శైలిలో సరికొత్త ఆవిష్కరణలు చేసిన ప్రజా కవిగా దాశరథి గుర్తింపు పొందాడు. తెలంగాణ పోరాటాలను, వాటి తీరుతెన్నులను తన పద్యాలలో కళ్లకు కట్టినట్లు చూపించాడు. దాశరథి పద్యాలలోని పదాలు తొందరగా అందరికీ అర్థమయ్యి సామాన్య ప్రజలను సైతం ఆకర్షించే విధంగా ఉంటాయి. ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అస్త్రం అయింది. నిజాం రాజును గద్దె దించే పోరాటంలో దాశరథి చేసిన రచనలు మనందరికీ స్ఫూర్తిదాయకాలు అన్నటువంటి ఈ ప్రశ్న. ఇది అద్భుతమైనటువంటి చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నగా మనం చెప్పుకోవచ్చు. ఇది బోర్డు ఎగ్జామ్ కూడా చాలా అవసరం.